కానీ ఆయన తరపున మనకు నూరు భాష గారు వచ్చి ఇక్కడ మన బ్లైండ్ పీపుల్కి హెల్పింగ్ చేయాలనే ఉద్దేశంతో 31 మందికి 2000 రూపాయలు మనకు చెక్కులు అందజేస్తున్నారు. Give good claps to the Noor Basha and Gola Rajesh. Gola Rajesh is one of the great person in America. So మన నంద్యాల వాసి గోల రాజేష్ గారు అమెరికాలో ఉంటూ మన సహాయాన్ని అందిస్తున్నారు. కొంచెం నేమ్స్ పిలిచండి, వాళ్ళు చెక్కులు అందించేవాళ్ళు.
గోళ్ళ రాజేష్ గారి తరఫున మన నూరా గారు మేనేజర్గా 31 మందికి 64,000 రూపాయలు ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారని మన యొక్క లూయిస్ బ్రెయిలీ జన్మదిన వారోత్సవాల్లో పాల్గొని ఈ కార్యక్రమానికి లక్ష్మీదేవిని ప్రసాదించడం మాకు చాలా సంతోషము. వారికి ఆయురారోగ్యాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు. అదేవిధంగా సభను అలంకరించిన పెద్దలు చాలా మంది ఉన్నారు, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రామకృష్ణ విద్యా సంస్థల అధినేత అయినటువంటి డాక్టర్ రామకృష్ణ రెడ్డి గారిని అన్ని విధాలుగా అభినందించవచ్చు. ఎందుకంటే సేవా కార్యక్రమాలు అనగానే ముందు మేము చేసేది ఏమో కానీ ముందు వారు ఉండి అన్ని విధాలు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇదే స్టేడియంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము గోళ్ళ రాజేష్ గారి ఆధ్వర్యంలో. కౌలు రైతులని ఆదుకోవడం కానీ, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కావచ్చు, వాళ్ళు బాధపడుతున్న వారికి 2000 రూపాయలు ప్రతి నెల దాదాపు ఇప్పటికి 2 విడతలు ఇవ్వడం జరిగింది. ఈ నెల కూడా పండగ దగ్గర దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ 4 లక్షల చిల్లర రూపాయలు చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డిగ్రీ చదువుకొని 2022లో పాస్ అయ్యి 3 ఏళ్ల నుంచి ఖాళీ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా నిరుద్యోగ వికాస వృత్తి ద్వారా 2000 రూపాయలు ప్రతి విద్యార్థికి ఇస్తున్నారు. మరియు లూయిస్ బ్రెయిలీ గారు అంధుల జీవితాల్లో వెలుగు నింపారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత సంపద ఉన్నా కూడా విద్య లేనిది ఆ సంపద మనం నింపుకోలేము. అలాంటి విద్యను అందించి అంధులైన ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపారు లూయిస్ బ్రెయిలీ గారు. సో ఈ రోజు మనం లూయిస్ బ్రెయిలీ గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు చంద్రశేఖర్ సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చంద్రశేఖర్ సార్ గారు, గోళ్ళ రాజేష్ గారు ఇన్వైట్ చేయాలా ఈ ప్రోగ్రామ్ కానీ, కాకపోతే వారు కొన్ని పనుల నిమిత్తం నంద్యాల అయితే అందుబాటులో లేరు. సో అందుకు అనుగుణంగా నేను ఉన్నాను. సో నన్ను సార్ వారు వచ్చి కలిశారు. సో ఈ విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని, సో ఎంతో మందికి ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమం చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇందుకు ఆహ్వానించారు.
ఆహ్వానించినప్పుడు సో మా గోలరాజు గారు ఇట్లాంటి సేవా కార్యక్రమాలంటే ముందుంటారు. ముఖ్యంగా నంద్యాల ప్రజలకు కానీ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సో మా వంతు ఏదైనా సహాయ సహకారం కావాలా అని గోలరాజు గారు అడగడం జరిగింది. సో మీ ఇష్టం ఏదైనా చేయండి అని చెప్పారు. సో విద్యార్థులకు స్కాలర్షిప్లు మేమే ఇస్తామని గోలరాజు గారు చెప్పడం జరిగింది. ఈరోజు వారు ఇచ్చిన పేర్ల ప్రకారం ప్రతి ఒక్కరికి 2000 రూపాయలు చెక్కుల రూపంలో అందిస్తున్నారు. సో ఈ కార్యక్రమంలో ఈ అవకాశం ఇచ్చిన మాకు చంద్రశేఖర్ గారికి, సభ అధ్యక్షులందరికీ కూడా ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది.
నాలుగు మంచి మాటలు ఏవైనా చెబితే వినాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. కేవలం వీళ్ళు ఇచ్చేటువంటి ఏదో సహాయ సహకారాలు తీసుకోవడానికి వచ్చాం, మిగతా వారితో మాకు సంబంధం లేదన్న పద్ధతిలో ఉండకూడదు. అది సభ్యత కాదు. అలాగే జీవితంలో ప్రతిరోజు లేదా ప్రతి సంవత్సరం మాకు సహాయం అందించే వ్యక్తులే కావాలి, సహాయం కావాలి అనేటువంటి ఆలోచన కూడా మంచిది కాదు. ఏ వ్యక్తి అయినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎదగడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. మీకున్నటువంటి తెలివితేటలు, కళ్ళు లేకపోవచ్చు కానీ మిగతా అవయవాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చంద్రశేఖర్ ఏమన్నారు, వాళ్ళకి చూడలేకపోయినా ప్రపంచాన్ని చూస్తూ చదువుతూ నలుగురికి సహాయం చేసేటువంటి పరిస్థితికి ఆయన రావడం జరిగింది. అట్లాగే మీరు కూడా మీకు తోచిన పద్ధతుల్లో మీరు ఆలోచిస్తూ సమాజంలో చక్కగా బ్రతకడానికి మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి భావంతో ముందడుగు వేయవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు మనము ఎదుటివాడి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే జీవితంలో మనం ఎదగడం చాలా కష్టం. నాకు ఒకరి సహాయం అవసరం లేదు, నాకు ఒకరి చెంతన చేరాల్సినటువంటి అవసరం లేదు, నేనే బాగుపడి నా తరఫున ఇంకో 10 మందికి సహాయం చేస్తామనేటువంటి స్థాయికి రావాలి, మనం ఎదగాలి.
నిజంగా ఈరోజు బ్రెయిలీ జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది ప్రతి ఒక్క కళ్ళు లేని వారి ప్రతి ఒక్కరికి అంధులకు ఈరోజు ఒక నిజంగా శుభదినం. ఎందుకంటే ఎలాంటి కనపడకుండా కానీ చాలా ఇబ్బంది పడే వ్యక్తుల కోసం దాదాపు 200 సంవత్సరాల క్రితం, 200 సంవత్సరాల క్రితం 1824లో 1824 అనుకుంటా బ్రెయిలీ ఒక లిపిని కనుక్కున్నాడు. అంటే 6 చుక్కలతో ఒక అక్షరాలను మనం ఏ విధంగా పొందుపరిచి 6 చుక్కలే, కేవలం 6 చుక్కలతో మాత్రమే చదవగలిగి రాయగలిగిన సిస్టాన్ని మీకు అందించిన మహోన్నత వ్యక్తి బ్రెయిలీ. మీరు
అందరూ అనుకుంటారు మనకు భగవంతుడు కళ్ళు ఇవ్వలేదని, కానీ ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువ ఇచ్చాడు మీకు. ఎందుకు ఇచ్చాడంటే 200 సంవత్సరాల క్రితమే బ్రెయిలీ లిపిని కనుక్కున్నాడు లూయిస్ బ్రెయిలీ. అంటే అప్పట్లో లూయిస్ బ్రెయిలీ కేవలం అప్పుడు అతని వయసు 15 సంవత్సరాలు మాత్రమే. అంటే 15 సంవత్సరాల వయసులోనే అతను ఒక ప్రపంచానికి కళ్ళు లేకుండా అందులకు కనపడేదానికి ఒక లిపిని కనుక్కున్నాడంటే మీకు ఒక ఆత్మస్థైర్యం అనే ఒక సందేశాన్ని ఇచ్చాడు ఆయన. ఒక గొప్ప వ్యక్తి నిజంగా. ఈరోజు నాకు ఉద్దేశంలో మీరు ఈరోజు అంటే జనవరి 4వ తారీఖు ఆయన బర్త్డే సందర్భంగా ఈ వేడుకలు చేసుకుంటున్నారు కదా, కానీ మీకందరికీ ప్రతిరోజు ఆయన ఒక బర్త్డే సందేశమే ఇచ్చాడు. ప్రతిరోజు మీకు పుట్టినరోజే. ఈరోజు మీరు ప్రపంచాన్ని చూడగలుగుతున్నారు.
ముఖ్య రోజు ఏమంటే లూయిస్ బ్రెయిలీ జన్మదిన సందర్భంగా అంధులకు, వికలాంగులకు చంద్రశేఖర్ గారు మరియు మస్తాన్ వలి గారి సహకారంతో ఈరోజు మీకు దుస్తులు పంపిణీ ఏర్పాటు చేయడం అనేది. ముఖ్యంగా మీకోసం పాటుపడేవారు కూడా వారు కూడా ఏదో ఒక లోపంతో ఉన్నవారే. వారు మస్తాన్ వలి గారు అయితే నాకు ముందు నుంచి పరిచయము. ఆయన ఎక్కడి పోయినా కానీ తనతో పాటు ఆ అంగవైకల్యం ఉన్న వారిని ఎక్కడైతే వాళ్ళకు ఉపయోగపడతారో అక్కడికి పిలుచుకుపోయేసి వాళ్ళకు కావాల్సిన ఏదో స్కీమ్స్ కానీ నాయకుల దగ్గర కానీ పెద్దల దగ్గర పిలుచుకోవడం జరుగుతుంది. అది నేను కళ్ళారా.
దారి ఎవడు చూపెను? చదువుతో పని ఏమి? మంచి హృదయమున్న చాలు.
పెద్ద గొప్ప శాస్త్రవేత్త అనుకోవచ్చు. ఆయన పెద్ద మేధావి, ఈ దేశానికి మూలకారుడు మన దివ్యాంగులకు. ఆయన చిన్నతనంలో 4 ఏళ్ళ నుంచి కనుదృష్టి పోవడం జరిగింది. ఆయన తండ్రి గారు ఆయన చూసి చెల్లించిపోయి ఒక చెక్క ముక్క తీసుకొని చెక్కకు బొక్కలు అంటే రంధ్రాలు పెట్టి ఇలా చూపించి 2 చుక్కలు 3 చుక్కలు పెట్టి ఏ అంటే ఎల్ ఆకారం.